నమస్తే మిత్రులకు. ఇది కామారెడ్డి స్నేహపురి కాలనీలో ఇక్కడ ఇల్లు ఉంది. అంటే ఇటు అంతా కన్స్ట్రక్షన్ ఏరియా జరుగుతుంది ఇప్పుడు. ఇదంతా జంగల్ టైప్ ఉన్నది, మొత్తం జంగల్ టైప్ ఉంది. గతంలో ఇక్కడికి నాగుంపాము వచ్చిందని చెప్పిర్రు. అయితే ఎవరో వచ్చేసి పట్టుకెళ్ళిండ్రు, అక్కడ దూరం వదిలేసిర్రు అని చెప్పిర్రు. ఆ రోజు నేను వద్దామనుకున్నా, రాలేకపోయినా. నిన్న ఫోన్ చేసిర్రు మళ్ళీ. ఫోన్ చేసి ఇక్కడ చిన్న చిన్న పాములు ఇంట్లో వచ్చినాయి, నాగుంపాము పిల్లలు అని చెప్పేసి అవిటిని కొన్నిటిని తీసేసిర్రు. ఇంకా ఏమైనా ఉన్నాయేమో అనే ఉద్దేశంతో ఇవి రెండు ఇండ్లు ఉన్నాయి, ఇద్దరు కట్టుకున్నాయి. ఈ ఇంట్లో, ఈ ఫస్ట్ ఇంట్లోకి వచ్చినాయి. అయితే వీళ్ళు భయపడి ఇంట్లో తాళం వేసేసి పక్కింట్లో పడుకున్నారు. అంటే ఈరోజు పొద్దున, రాత్రే వద్దామనుకున్నా, వాళ్ళకు రాత్రి ఇబ్బంది అవుతుంది, నైట్లో కరెంట్ ప్రాబ్లం కదా, సామాన్ చదవడానికి ఇబ్బంది అవుతుందని లేబర్ని తీసుకొస్తారు రేపు అని చెప్పేసి ఈరోజు రమ్మని చెప్పారు. ఈరోజు రావడం జరిగింది. అన్న వీరే ఫోన్ చేసారు. అన్న మీ పేరు ఏం జరిగింది చెప్పండి.
నా పేరు భానుప్రసాద్ యాదవ్. అయితే నిన్న చిన్న చిన్న పాము పిల్ల, ఇంతకుముందు కూడా మీకు కాంటాక్ట్ అయినాం, కానీ అప్పుడు అది వేరే వాళ్ళు వచ్చి తీసేసారు అని చెప్పేసి మీకు మళ్ళీ మేము చేయలేదు.
అవునవును,
తర్వాత అయితే నిన్న సాయంత్రం మా ఇంట్లోనే ఇట్లా కనిపించినాయి అన్నట్టు. ఒకటి కాదు, 7 పిల్లలు కనిపించినాయి, నాగంపాము పిల్లలు తీసి పడేసినాం.
నాగుంపాము పిల్లలు అన్నీ తీసి పడేసారు.
ఇప్పుడు అదే మళ్ళీ మీరు నిన్న నైట్ కూడా వస్తామన్నారు, కానీ ఎందుకు ఇప్పుడు నైట్ పూట ఇబ్బంది అని చెప్పేసి ఇక పొద్దున అంతా సాఫ్ చేపిద్దామని ఒక ఇద్దరు లేబర్ను పిలిపించి మీకు కాల్ చేసినాం.
లేబర్ వచ్చారు, ఇక్కడ పని చేస్తున్నారు.
ఇది దాని గురించి మీకు ఇప్పుడు అడిగినందుకు, మీరు వచ్చినందుకు కూడా మాకు చాలా thanks అన్న.
ఓకే, ఇప్పుడు మనం ఇంట్లోకి వెళ్ళి ఎక్కడెక్కడ వచ్చినాయి, ప్లస్ ఇంకోటి ఇంట్లో వీళ్ళు ఉన్నారు, ప్లస్ ఒకసారి మొత్తం క్లీన్గా అన్నీ, అంటే వీళ్ళకి డౌట్ ఉంది ఇప్పుడు సామాన్లలో ఎక్కడ పిల్లల్ని కూడా తెలియదు, అందు గురించి ఒకసారి క్లీన్గా మనం అన్నీ తీసేద్దాం. ఎక్కడ వచ్చినాయి పాములు?
ఇగో ఇక్కడ రెండు బయట వచ్చాయి.
ఇక్కడ ఈ ప్లేస్లో సామాను ఉండే, ఇక్కడ ఈ ప్లేస్లో సామాను ఉండే, సామాన్లో పిల్లలు కనబడేసరికి వీటిని బయట పడేసారు, అంటే డబ్బాలో పెట్టి ఒక సంచిలో వేసి. అయితే ఇక్కడ సామాన్ తీసేసారు, లోపలికి ఇంట్లోకి వచ్చినాయి. ఇక్కడ ఫ్యాన్ దగ్గరికి, ఇక్కడ ఫ్యాన్ దగ్గరకు వచ్చినాయి. ఇంకోటి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇది కిచెన్ ఉంది ఇక్కడ, ఇందులో కిచెన్ ఉంది. ఈ కిచెన్లో పైకి మిక్సర్, ఈ గ్రైండర్ దగ్గరకు వచ్చినాయి.
గ్రైండర్.
అంటే ఈ ఇన్ని సామాను ఉన్నాయి కదా, ఈ సామాన్ వాళ్ళకి ఇక డౌట్ ఉంది, ఇంత పైకి వచ్చినాయంటే ఇంకెక్కడెక్కడ ఉన్నాయని వాళ్ళకు డౌట్ ఉండేసి, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి పక్కింట్లో పడుకున్నారు. ఈరోజు ఇవన్నీ వీళ్ళకు డౌట్ లేకుండా కన్ఫర్మ్ చేద్దాం. అన్ని సామాన్ తీసి క్లియర్గా సదిరి ఇక్కడ పాములు లేవనే స్థితిలో వీళ్ళు రావాలి, అప్పుడు ఇంట్లో రావడానికి వాళ్ళు భయపడతారు. సరే, ఇప్పుడు సామాన్ చూద్దాం.